హలో అండి, ఈరోజు వంకాయ కర్రీ చేస్తున్నాను. వంకాయ కర్రీకి కళాయి పెట్టి ఆయిల్ వేసి పోపు గింజలు వేస్తాను అనమాట. కరివేపాకు, ఉల్లిపాయ ఉల్లిపాయ లైట్గా మగ్గింది. ఇప్పుడు కూరకు సరిపడా పసుపు వేస్తున్నాను. అలాగే వంకాయ ముక్కలు వేస్తున్నానండి. మొత్తానికి వేసుకుంటాను. వంకాయ బాగా కలుపుకున్నాను. ఇప్పుడు మూత పెడుతున్నానండి. వంకాయ సగం మగ్గిందండి. ఇప్పుడు దీంట్లో టమాటా వేస్తాను. మొదట్లో వంకాయలోన టమాటా వేస్తే కొద్దిగా ఉడకడం తక్కువ ఉంటుంది. అందుకు కొద్దిగా వంకాయ మగ్గిన తర్వాత టమాటా వేస్తే చక్కగా మగ్గిపోద్ది. టమాటా వంకాయ కూర బాగుంటుంది. వంకాయ టమాటా బాగా మగ్గిందండి. ఇప్పుడు కూరకు సరిపడా ఉప్పు వేస్తున్నాను. పసుపు వేస్తాను ఆల్రెడీ. ఇప్పుడు కారం కూడా వేస్తున్నాను అనమాట. ఏం అవసరం లేదు, బాగుంటుంది. మసాలా ఏం లేకుండా సింపుల్గా చేస్తున్నానండి. సింపుల్గా వంకాయ టమాటా కర్రీ. అల్లం వెల్లుల్లి పేస్టులు, మసాలాలు, పొడులు ఏం లేదు. సింపుల్ చేస్తే బాగుంటుంది కర్రీ. మీరు కూడా ట్రై చేయండి. ఏ పొడి లేకుండా, అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకుండా ఎంత బాగుంటుంది అనిపిస్తుంది మీకు కూడా. టమాటా వంకాయ ఇంకా మగ్గాలి. అంతేనండి, కూర రెడీ అయింది. చక్కగా ఉడికింది.
కూర అయితే రెడీ అయిపోయిందండి. అంతే, సింపుల్గా ఉంటుంది వంకాయ టమాటా. సింపుల్గా ఉంటుంది, బాగుంటుంది వంకాయ టమాటా కర్రీ. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం పైన. అంతే, వంకాయ కూర రెడీ.